ఫ్రెండ్స్, ఈరోజు మనం నాగోల్లో beautiful G plus one building చూస్తున్నాము. ప్రైమ్ లొకేషన్లో మనకి నాగోల్ మెట్రోకి, ఉప్పల్కి, ఎల్బీ నగర్కి, ఓఆర్ఆర్కి, దిల్సుఖ్ నగర్కి చాలా రీచబుల్ ఉన్న ఈ property one ninety five square యార్డ్స్లో G plus one building, deluxe construction. మనం ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నాము. స్పేషియస్ లివింగ్ రూమ్ వస్తుందండి. అలాగే బెడ్రూమ్స్ అయినా, రెండు బెడ్రూమ్స్ అయినా, లేకపోతే ఆ, మరి డైనింగ్ ఏరియా ఇంకా కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. Ample space in each and every room. మన కబోర్డ్ స్పేస్ అయినా, ఆ, మరి ఆ, ఏ- ఏదైనా డీలక్స్ కన్స్ట్రక్షన్ అండి ఇది. టైల్ వర్క్ అయినా కానీ ప్రీమియంగా ఉంది. ఫాల్ సీలింగ్ అయినా, ఆ, మరి కబోర్డ్ స్పేస్ అయినా కానీ చాలా బాగుంది. So two crores thirty lakhs is a very reasonable price for this home. ఈ ఈ- ఈ ఇంటికి ఫుల్ వీడియో కూడా చేస్తాము, మన ఛానల్లో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఆ, ఇక్కడ కూడా మనం మనం మాస్టర్ బెడ్రూమ్ అది చూస్తున్నాము, నాతో రండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K plus single room, first ఫ్లోర్లో వచ్చేసేసి two B H K one ninety five square యార్డ్స్లో చాలా స్పేషియస్గా, బ్యూటిఫుల్గా డీలక్స్ స్టాండర్డ్లో కన్స్ట్రక్షన్ చేసి సేల్కి పెట్టారు. బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఆ, ఇంకా ఆ, మనకి అక్కడ డిజైన్స్ అంటే I mean plumbing connections అయినా, టైల్ వర్క్ అయినా కంప్లీట్ అయింది. సో ఒక వన్ ఆర్ టూ మంత్స్లో మనకి ఇది హ్యాండ్ ఓవర్ చేసేస్తారు with all electrical and plumbing connections. And మీరు ఈ టైంలో బుక్ చేసుకుంటే మీకు నచ్చిన వాల్ కలర్స్ ఆర్ పెయింటింగ్స్, ఇంకా any specifications you can opt for. So ఇంకా ఎందుకు ఆలస్యం? ఇట్లాంటి మంచి ఇంటి కోసం మాకు కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కామెంట్స్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు మాకు తెలియజేయండి. Thank you so much for watching.